హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. సర్లే అమ్మి, నువ్వు చెప్పినట్టుగానే జగదాత్రి ఆఫీస్కి రానియండి అని చెప్పేసి వైజయంతి అంటుండగా, సరే కౌశిక్ గారు మీరు చెప్పినట్టుగానే మీటింగ్ అరేంజ్ చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి అతను వెళ్ళిన తర్వాత సరే అని చెప్పేసి కౌశిక్ కూడా అంటుంది. దాన్ని ఎందుకో ఆఫీస్కి రావడానికి ఒప్పుకున్నందుకు చాలా తప్పు చేసినట్టుగా అనిపిస్తుంది అత్తయ్య అని చెప్పేసి నిషి అంటుండగా, అవునత్తయ్య, అసలే ఆ జగదాత్రి సామాన్యురాలు రాదు, అంతేకాకుండా మనం ఒప్పుకొని ఆఫీస్కి రమ్మనడం చాలా పొరపాటు అనిపిస్తుంది పెద్దమ్మ అని చెప్పేసి కాచి అంటుంది. పెత్తనమే అక్క చేతిలో నుంచి ఆ జగదాత్రి పోనీయలేదు, అలాంటిది అక్క చేతిలో శివ పోస్టు ఆ జగదాత్రి పోనిస్తుందా అని చెప్పేసి కాచి అంటుండగా అప్పుడు బూచి నో అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇంపాసిబుల్ అని చెప్పేసి బూచి అంటుండగా, ఏందమ్మి ఇట్ట భయపడతా ఉన్నారు, ఇప్పుడు భయపడాల్సిన విషయం కాదు ఆనందపడాల్సిన విషయం అని చెప్పేసి వైజయంతి అంటుంది. కౌశికి ఎట్టాగైనా ఆ కుర్చీ నుంచి దిగాల్సింది కాబట్టి దిగింది కాబట్టి మనం సంబరాలు చేసుకోవాల్సింది. అంతేకాదు ఇక అదే సంబరంతో కాకుండా ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ని మన వైపు ఎలా తిప్పుకోవాలనేది దాని గురించి కూడా ఆలోచించాలి అమ్మి. అందరు కలిసి నిషికను బోర్డ్ ఆఫ్ డైరెక్టరు ఎలా ఎంపిక చేయాలని చెప్పేసి వైజయంతి అంటుండగా, అలా అయితే ముందు ఆ జగదాత్రిని ఆఫీస్కి రాకుండా చేయాలత్తయ్య అని చెప్పేసి నిషి అంటుంది. వస్తే కనుక అందరినీ ఖచ్చితంగా రెండు నెలలు గడువు అడుగుతుంది అత్తయ్య అని చెప్పేసి నిషి అంటుండగా, ముందు ఆమెని ఖచ్చితంగా ఆఫీసులోకి రానియకుండా చేద్దాం, ఒకవేళ వచ్చినా మన చేతికి ఆ చేరు జారనీయకుండా ఆపేద్దాం. రాజు రాజ్యానికి కుర్చీకి దూరంగా ఉన్నప్పుడే మనలాంటి వాళ్ళు దాడి చేయడానికి రాజ్యం మీద ఆస్కారం ఉంటుందమ్మే. కుర్చీకి లేనప్పుడే మనం ఆ సింహాసాన్ని చేజిక్కించుకోవాలమ్మే అని చెప్పేసి వైజయంతి ప్లాన్ వేస్తూ ఉంటుంది. దారుణం దాత్రి, ఇంట్లో వాళ్ళే అక్కను మోసం చేస్తున్నారని చెప్పేసి కేదార్ అంటుండగా, అవును కేదార్, అసలు కౌశిక్ వదిన కుర్చీ నిషి లాగేసుకుంటే ఇక ఇది ఎగ్జాంపుల్గా చేసుకొని కమలాకర్ మామయ్య యువరాజ్కి ఇక అంతరాన ఆగరు, అంతేకాకుండా వాళ్ళ ఆగడాలు కూడా ఆగను కూడా ఆగవు అని చెప్పేసి జగదాత్రి అంటుంది. నిషిక ఆవేశంతో కంపెనీని నడపలేదు, సమస్య వచ్చిన ప్రతిసారి గొడవతో ఇంకా పెద్దగా సమస్య చేస్తూ ఉంటుంది. మనం నిషికను ఎలాగైనా సీఓ ఆపాలని మనం ఆలోచిస్తుంటే మనని కూడా ఎలాగైనా ఆపాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెప్పేసి జగదాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. మనల్ని భయపెట్టచ్చు, బెదిరించు, కాకపోయినా కూడా మనల్ని కంపెనీలోకి రానివ్వకుండా చేయొచ్చు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజు లేని సింహాసనాన్ని తెలివిగా చాలా సంపాదించాలనుకున్న వాళ్ళు, అంతేకాకుండా శత్రువులు మూకుబడిగా మన అన్ని వైపుల నుంచి మనల్ని ఎలాగైనా దాడి చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. దీన్ని కంపెనీని మనమే కాపాడుకోవాలి, కాపాడుకుందాం అని చెప్పేసి దాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. బ్యాగ్స్ ప్యాక్ చేస్తూ ఉంటారు. ఈలోపు మేనన్ దగ్గర మనుషులు అప్పుడు వెంటనే సాధు సార్ కొడుకు అడుగుతూ ఉంటాడు, బాయ్ ఇన్ని డబ్బులు ఎవరికి పంపిస్తున్నారని చెప్పేసి అంటుండగా మన మనుషుల దగ్గరికి, సిటీలో ఉన్న ఒక మనిషి దగ్గరికి ఈ బాక్సులు మొత్తం దొంగ నోట్లు మొత్తం అక్కడికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మేనన్ చెప్తూ ఉంటాడు. ఏజెంట్స్ని పంపుతారు. అప్పుడు మన ఏజెంట్స్ ఇక ఈ నోట్లు ఎవ్వరికి తెలియకుండా దొంగ నోట్లుగా మార్పిడి చేసి అందులోకి కన్వీనియంట్గా చేయాలనికి మన ఏజెంట్స్ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. చేతిలో ఉన్నది ఒరిజినలా డూప్లికేటా తెలియకుండానే చేతులు మారిపోతూ ఉంటాయి అని చెప్పేసి మీనన్ అనుకుంటూ ఉంటాడు. ఎంతగానో ఆపాలని చూస్తున్న పోలీసుల చేతుల్లో కూడా నా దొంగ నోటే అని చెప్పేసి మేనన్ విర్రవీగుతుండగా అప్పుడు సాధు సార్ కొడుకు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే బాయ్ దగ్గర పనిచేస్తూ ఎలాగైనా వాళ్ళ మాఫియా గురించి తెలుసుకోవాలని చెప్పేసి జేడి అక్కడ వాళ్ళని పెడుతుంది కదా, వెంటనే త్వరగా ప్యాక్ చేసి తీసుకెళ్ళరని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా అలాగే భయం చెప్పేసి దొంగ నోట్లు ప్యాక్ చేసిన తర్వాత మేనన్ వెంటనే యువరాజ్కి ఫోన్ చేసి మనం అనుకున్నట్టే ఏజెన్సీకి దొంగ నోట్లు ప్యాక్ చేసి పంపిస్తున్నాని చెప్పేసి ఈ విధంగా యువరాజ్కి కాల్లో చెప్తూ ఉంటాడు మీనన్. ఎలా తీసుకెళ్తావో నాకు తెలియదు, కానీ ఏజెన్సీ మాత్రం మన ఎలాగైనా ఈ బాక్సులు అందేలా చేయాలని చెప్పేసి మీనన్ యువరాజ్కి చెప్తూ ఉంటాడు. ఈ బాక్సులు మాత్రం ఎలాగైనా వాళ్ళకి అందాలి, సరే బాయ్ నేను చూసుకుంటానని చెప్పేసి యువరాజ్ అంటుండగా యువరాజ్ లాస్ట్ టైం ఎక్స్క్యూజ్ లాగా నాకు మళ్ళీ చెప్పకూడదు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అంటే నేను చూసుకుంటాను బాయ్ అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఈ లోపు సాధు సార్కి కాల్ చేస్తాడు. జై హింద్ సార్, జై హింద్ అని చెప్పేసి అంటుండగా సార్ ఎలాగైనా ఇవాళ దొంగ నోట్లు సిటీలోకి వస్తున్నాయి సార్, ఎలా వచ్చాయో ఎప్పుడు వచ్చాయో తెలియదు కానీ లాస్ట్ టైం షాంపిల్ దొరికిపోయా అని చెప్పేసి మేనన్ రూట్ చేంజ్ చేసినట్టుగా ఉన్నాడు. క్యామ్లు కూడా ఎవరికి తెలియకుండా తనే దగ్గరుండి తెప్పించుకున్నట్టున్నాడు. ఓకే ఆ నోట్స్ సిటీలోకి రాకుండా ఆపగలరు? లేదు సార్, ఆల్రెడీ సిటీలోకి ఆ దొంగ నోట్లు వచ్చాయని చెప్పేసి చెప్తూ ఉంటాడు ఏజెన్సీ. సార్ ఆ ట్రక్కు వెళ్తున్నదని చెప్పేసి అక్కడ ట్రక్ గురించి ఎలా రూటు వెళ్తుందో ప్రతి ఒక్క విషయం ఇక సాధు సార్కి చెప్పేసరికి అభి అని చెప్పేసి సాధు సార్ పిలిచిన తర్వాత అప్పుడు వెంటనే అభి డాడ్ అని చెప్పేసి ఈ విధంగా అంటాడు. రాబందు నోట్లో ఇక నిన్ను అక్కడ బంధించి డ్యూటీ చేయమని నేను అక్కడ పడేశాను. ఆ రాబందు నోట్లలో నీ ప్రాణాలు పోయినందుకు, ప్రాణాలు పోతున్నందుకు, అక్కడ నిన్ను వేసినందుకు చాలా బాధగా ఉందిరా అని చెప్పేసి సాధు సార్ అబ్బాయితో అంటూ ఉంటాడు. ప్రమాదం అని తెలిసి నేను దిగిన యుద్ధ భూమి డాడ్, ఎలాగైనా ప్రమాదం అని తెలిసి ఇక నేను ఇక్కడ యుద్ధ భూమిలో ప్రాణాలు వదిలినా సరే దాని గురించి పట్టించుకోకండి డాడ్. జాగ్రత్త నాన్న, నీకు ఏదైనా అయితే నన్ను నేను క్షమించుకోలేనని చెప్పేసి సాధు సార్ అంటూ ఉంటాడు. జేడీ టీముకు చేస్తున్న హెల్ప్స్ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉండాడు అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఈ లోపు వెంటనే జేడీకి కాల్ చేస్తాడు సాధు సార్. ఇక ఓకే సార్ మేము వెంటనే వెళ్తున్నాం చెప్పేసి జేడీ కాల్ కట్ చేసిన తర్వాత ఏమైంది దాత్రి అని చెప్పేసి కేదార్ అడుగుతుండగా మీనన్ యువరాజ్ సాయంతో ఫేక్ కరెన్సీ సిటీలోకి దింపేశాడట అని చెప్పేసి జగదాత్రి కేదార్కి చెప్తుంది. సారి అగ్ని పాలైనా కూడా బుద్ధి రానట్టుంది, పద లెక్క సెటిల్ చేద్దాం అని చెప్పేసి కేదార్ అంటే ఈలోపు అన్ని చెక్ పోస్టులు అన్ని పెడతారు కదా. ఈలోపు ఇక యువరాజ్ యువరాజ్ పక్కన రౌడీ ఉంటాడు కదా, అన్న ఆ జేడి చెక్ పోస్ట్ పెట్టి చెక్ చేస్తుందటరా అని చెప్పేసి అంటుండగా జేడి నాలుగు సార్లు గెలిచిందని విర్రవీగుతుంది. అలా గెలిచిన తర్వాత నాతో యుద్ధం చేసి చేయవాళ్ళు ఎవరు లేదని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. అందుకే అందరూ మర్చిపోయిన జేడికి ఈ యువరాజ్ ఏంటో అందుకే తనకి ఎదురెళ్తున్నాను రా అని చెప్పేసి యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఆర్డర్ కాపు కాస్తున్న జేడి కళ్ళ ముంగటే నేను రాజులా ఇక ఎలాగైనా కరెన్సీ నోట్లను సిటీలోకి తీసుకెళ్తాను చెప్పేసి యువరాజ్ అంటుండగా జేడి మొత్తం సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఎందుకో భయంగా ఉందన్న, ఆ జేడికి అనుమానం వస్తే లైఫ్ లాంగ్ జైల్లో ఉంటాము, ఎలా అనుమానం వస్తుందిరా అని చెప్పేసి యువరాజ్ అంటుండగా ఈలోపు వినాయకుల శబ్దం వినబడుతూ ఉంటుంది. అదే సమయానికి జైబోలో వినాయకుడు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఆ దేవుడి కిందనే కరెన్సీ నోట్లు పెడతారు. అప్పుడు వెంటనే యువరాజ్ అలా ప్లాన్ చేశాడు కదా ఈలోపు అనుకుంటూ ఉంటాడు. ఒకవేళ దేవుని మీద అనుమానం వచ్చినా అలా దయనం చేసి దేవుడి మీద చెయ్యి వేయలేరు కదరా. మారువేషంలో రౌడీలు కాస్త ఏకంగా జేడి దగ్గరికి వస్తారు. ఈలోపు వినాయకుడి కింద కరెన్సీ నోట్లు పెడతారు కదా, జేడి మాత్రం సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఈలోపు మారువేషంలో ఉన్న జేడి దగ్గర నుంచి తప్పించుకోవాలని చెప్పేసి అలా వెళ్తూ ఉండగా అదే సమయానికి జేడి వెంటనే వాళ్ళని ఆపేస్తుంది. కేడి వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు ఒకసారి చూపించు అని చెప్పేసి వాళ్ళని గమనిస్తుండగా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా కేడి అడుగుతుండగా సంబోధభూతులం ఇక ఎక్కడి నుంచి ఎటో ప్రయాణం జరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా మారు వేషంలో ఉన్న రౌడీలు కాస్త జేడీ కేడీల నుంచి వెళ్ళి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. కానీ యువరాజ్ మాత్రం ఎలాగైనా దేవుడే మమ్మల్ని పంపి మీకు ఒక పర్మనెంట్ అడ్రస్ ఇవ్వమని చెప్పాడు, చెంచల్ కూడా ఓకేనా అని చెప్పేసి కేడీ విధంగా అడుగుతూ ఉంటారు. ఎవరో అనుకొని ఎవరినో ఆపారు, మేము ఆ దేవుని సన్నిధిలో ఇక అలా అనడం తప్పు బాబు అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటారు.
దేవుడి పేరు చెప్పుకొని దేవుని పేరుతో ఇలా బయట తిరిగే మీలాంటి వాళ్ళు దేవునికి సమ్మూది కాలేరులే అని చెప్పేసి జేడి అంటూ ఉంటే, స్వామి ఇక ఇలాంటి గెటప్ వేసుకుంటే దేవుడి మీద భక్తితో అనుమానించలేదని చెప్పేసి అనుకుంటున్నారా? దేవుడి మీద భక్తి దయ ఉంది, మీలాంటి వాళ్ళను పట్టుకొని గుర్తుపట్టే శక్తి కూడా ఉంది అని చెప్పేసి మారువేషాన్ని ఒక్కసారి పీకేసరికి కంగారు పడిపోతూ ఉంటారు రౌడీ. పడిపోతుండగా అరే ఎక్కడి పడిపోతారే కిరణ్ రమ్య వీళ్ళని తీసుకెళ్ళనని చెప్పేసి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు కస్టడీలోకి. యువరాజ్ మాత్రం కంగారు పడిపోతూ ఉంటారు. భక్తితో జేడి ఎలాగైనా తప్పిస్తుందన్నావు కదన్నా, కానీ ఏం మాత్రమే ఫెయిల్ అయింది, బీ ఫెయిల్ కాలే కదరా అని చెప్పేసి మనసులో అనుకుంటాడు యువరాజ్. నెక్స్ట్ ప్రోగ్రాన్ని ఎలాగైనా ప్లాన్ సక్సెస్ చేయాలని ఒక రౌడీ బండికి అలా డబ్బులు ప్రిపేర్ చేసి పెడతాడు. అదే సమయానికి అలా ముందుకు వెళ్తుండగా జేడీకేడి పట్టుకుంటారు. అన్న అర్జెంటుగా వెళ్ళాలని చెప్పేసి అంటుండగా వాళ్ళ మొత్తం ప్లాన్ని ఇక హ్యాండ్ వర్గా ఇటువైపు తిప్పేస్తాడు. ఈలోపు యువరాజ్ అరే మీరు బండి స్టార్ట్ చేసి వెళ్ళండ్రా అని చెప్పేసి ఇక గణేష్ కింద ఉన్న డబ్బుల్ని ఎలాగైనా జేడీకేడి నుంచి తప్పించాలని ప్లాన్ చేస్తాడు. బ్యాగులో ఉన్న డబ్బులు కాస్త తీసి ఒక్కసారిగా జేడీ షాక్ అయ్యి ఎవరున్నారని చెప్పేసి అంటుండగా ఎలాగైనా వాళ్ళని డైవర్ట్ చేయించాలని చెప్పేసి యువరాజ్ జేడీ వెనకాల నుంచి వెళ్తూ ఉంటాడు. ఎలాగైనా వాళ్ళని డైవర్ట్ చేసి ఇక వెంటనే సిటీలోకి కరెన్సీ నోట్లను పంపిస్తాడు. కోట్ల విలువైనని చేతులారా చేజక్కించుకున్న జేడి అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు యువరాజ్. ఈరోజు ఎప్పటికీ మరిచిపోలేవు, నా పంతం గెలిచింది, నీ పతనం మొదలైందని చెప్పేసి యువరాజ్ అంటూ ఉంటాడు. బయటకు వచ్చిన యువరాజ్ కాస్త వెంటనే మీనన్కి ఫోన్ చేసి నేను దాని కళ్ళ ముంగట్న వచ్చినా కనిపెట్టలేకపోయిందని చెప్పేసి ఈ విధంగా ఆ మాటలు కాస్త ఒక్కసారిగా అభయ్ వింటాడు కదా. అభయ్ వెంటనే జేడీకి చెప్తాడు. కానీ ఏం జరగ